తెలివైన తోడేలు. అడవిలో గర్జన్ అనే సింహం, లోమేష్ అనే నక్క, ఇంకా మేధ అనే ఆడతోడేలు ఉండేవి. గర్జన్ చాలా బలమైనది, లోమేష్ చాలా తెలివైనది, కాని మేధ అంతకంటే తెలివైనది. ఒకరోజు భారీ వర్షం మొదలైంది. నదులు పొంగిపొర్లాయి. అడవి అంతా నీటితో నిండిపోయింది. జంతువులన్నీ సురక్షితమైన ఆశ్రయం కోసం పరుగులు తీశాయి. మేధ తన పిల్లలతో కలిసి సురక్షితమైన చోటుకోసం వెతుకుతోంది. ఆమెకు ఒక ఎత్తైన కొండపై ఒక పెద్ద గుహ కనిపించింది. అది వరద నుండి సురక్షితంగా ఉంటుందని ఆమెకు తెలుసు. మేధ తన పిల్లలను గుహలోకి తీసుకెళ్ళింది. కాని అప్పుడే గర్జన్ సింహం అక్కడికి వచ్చింది. ఈ గుహ నాది, నువ్వు వెళ్ళిపో అని గర్జన్ అరిచింది. మేధ భయపడలేదు. నేను నా పిల్లలతో ఇక్కడ సురక్షితంగా ఉన్నాను. నువ్వు బలమైనవాడివి కావచ్చు, కాని తెలివి ముఖ్యం అంది. కొద్దిసేపటి తర్వాత లోమేష్ నక్క కూడా గుహ దగ్గరకు వచ్చింది. ఈ గుహ నాది, నేను దీన్ని మొదట చూశాను అంది లోమేష్. మేధ ఒక ప్రణాళిక వేసింది. ఆమె గుహ లోపలి నుండి గట్టిగా అరిచింది. ఓహ్, నా పిల్లలారా, ఆకలితో ఉన్న సింహం నక్కలను పట్టుకోవడానికి సమయం ఆసన్నమైంది. గర్జన్ సింహం మేధ మాటలు విని భయపడింది. ఈ తోడేలు చాలా ప్రమాదకరమైనది, ఇది నన్ను తినేస్తుంది అని అనుకుని అది పరుగు లంకించుకుంది. లోమేష్ నక్క కూడా మేధ మాటలు విని ఆశ్చర్యపోయింది. నేను ఇక్కడ ఉంటే ప్రమాదం, ఈ తోడేలు నన్ను కూడా పట్టుకుంటుంది అని అనుకుని అది కూడా పారిపోయింది. మేధ తన తెలివితేటలతో గర్జన్ సింహాన్ని, లోమేష్ నక్కను భయపెట్టింది. ఆమె తన పిల్లలతో సురక్షితంగా గుహలో నివసించింది. తెలివితేటలు బలం కంటే గొప్పవని ఈ కథ మనకు చెబుతుంది.